హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు వీడియోలో kubera muggu ఎలా వేసుకోవాలి, kubera muggu గురించి కొన్ని విషయాలను తెలుసుకుందామండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు వాచ్ చేసేసేయండి. kubera muggu ప్రతిరోజు వేసుకోవడం వల్ల మనకి లక్ష్మీ కుబేరుల అనుగ్రహం అన్నది మనకి కలుగుతుందండి. కుబేర ముగ్గుకు వేయడానికి ఏ ప్లేస్లో వేస్తామో ఆ ప్లేస్ని నీట్గా శుభ్రం చేసుకుని ఇలా బియ్య పిండిని తీసుకోవాలండి. బియ్య పిండి అంటే కొన్ని ప్రాంతాల్లో వరిపిండి అంటారు. కొంచెం బరుకుగా ఉండే, అంటే ముగ్గు వేయడానికి అనుకూలంగా ఉండేటట్లుగా పిండిని రెడీ చేసుకోవాలండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా గీతలు అన్నది వేసుకుని ముగ్గును వేసుకోవాలండి. ఇలా ఫస్ట్ వేసిన టూ లైన్స్ సేమ్ లెంత్లో వేసుకోవాలి. తరువాత దానికన్నా కొంచెం తగ్గించుకుంటూ సేమ్ ఈ పక్క ఆ పక్క ఒకే లెంత్లో వేసుకోవాలండి. దాని తర్వాత ఇంకా కొంచెం తగ్గించుకుంటూ వేసుకోవాలండి. చూసారా, ఈ రెండు సేమ్గా ఉంది. తర్వాత వేసేది ఇంకొంచెం లెంత్ అన్న తగ్గించుకొని ఇలా వేసుకోవాలి. ఎటువంటి చుక్కలు లేకుండా కేవలం గీతలతోనే ఈ ముగ్గును వేసుకోవాలండి. తర్వాత ఇది ఎలా జాయిన్ చేయాలనేది తెలుసుకుందామండి. ఆ లైన్ నుంచి ఇక్కడికి సేమ్ ఈ లైన్ నుంచి మళ్ళీ ఇక్కడికి జాయిన్ చేసుకోవాలి. తర్వాత ఈ లైన్ నుంచి సేమ్ అలానే పైన కూడా ఇలా జాయిన్ చేసుకోవాలండి. ఇంకా రిమైనింగ్ మిగిలిన మధ్యలో లైన్ ఉంటుంది కదండి, ఆ లైన్ కూడా అలానే కలుపుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఈ kubera muggu అన్నది అందంగా మనం వేసుకోవాలి. వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ ముగ్గుని ఎక్కడ వేయాలనే విషయానికి వస్తే పూజ గదిలో వేసుకుంటే చాలా మంచిదండి. లేదా తులసి కోట దగ్గర మనం తులసి చెట్టుని పెట్టుకుంటాం కదండి, ఆ ప్లేస్లో శుభ్రంగా శుభ్రం చేసుకొని ఈ ముగ్గు అన్నది వేసుకుంటే చాలా మంచిది. ఈ ముగ్గుని తుడిపేటప్పుడు చీపురన్నది వాడకూడదండి. తడి బట్టతో లేదా పొడి బట్టతోనే తుడుచుకోవాలి. చీపురన్నది అస్సలు వాడకూడదు. ఇలా కుబేర ముగ్గుని వేసుకోవాలండి. ఇంకొంచెం లక్ష్మీ కళ ఉట్టిపడేలాగా ముగ్గుని అందంగా తీర్చిదిద్దాలంటే పసుపు కుంకుమలతో చక్కగా అలంకరిస్తే చాలా బాగుంటుందండి. నేనైతే ప్రతిసారి లక్ష్మీదేవికి ఇష్టంగా కనిపించడం కోసం పసుపు కుంకుమలతో చక్కగా కుబేర ముగ్గుని అలంకరించి వేసుకుంటాను. ఈ విధంగా చుట్టూ ఉన్న బాక్సెస్లో పసుపుతో అలంకరించి మధ్యలో మనమైతే కుంకాన్ని వాడుకుంటున్నామండి. ఇలా చక్కగా వేసుకుంటే లక్ష్మీ కళ ఉట్టి పడుతుందండి. తులసమ్మ దగ్గర వేసుకుని మధ్యలో దీపాన్ని పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. ఈ కుబేర ముగ్గుని ఎప్పుడు వేసుకోవాలన్న విషయానికి వస్తే ప్రతిరోజు కుబేర ముగ్గుని పూజ గదిలో అయినా సరే తులసి చెట్టు దగ్గరైనా సరే వేసుకుంటే చాలా మంచిదండి. ముఖ్యంగా శుక్రవారం రోజు, రోజు కుదరకపోయినా శుక్రవారం రోజు ఈ కుబేర ముగ్గును వేసుకుని మధ్యలో దీపారాధన అనేది చేసుకుంటే చాలా మంచిదండి. ప్రత్యేకంగా మార్గశిర మాసంలో, కార్తీక మాసంలో ప్రతిరోజు ఈ ముగ్గును వేసుకుని దీపారాధన అనేది చేసుకుంటే చాలా మంచిది. కార్తీక మాసంలో దీపారాధన చేస్తాం కదండి, ఆ టైంలో తులసమ్మ దగ్గర ఈ కుబేర ముగ్గును వేసుకుని మధ్యలో దీపారాధన అనేది చేసుకుంటే చాలా మంచిది కార్తీక మాసంలో.
చూసారుగా అండి kubera muggu ఒక విశిష్టత, ఏ రోజు ఎప్పుడు ఎలా వేసుకోవాలని ఈ వీడియో చూసారు కదండి. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి విజిట్ చేసిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.